సేవాలాల్ మహారాజ్ బంజారా జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటేలా అహింస సిద్ధాంతానికి పునాదులు వేసి ఇతర కులాల వారికి కూడా ఆదర్శంగా నిలిచారని రేగొండ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ మండల అధ్యక్షుడు బానోతు రవీందర్ అన్నారు. రేగొండ మండల కేంద్రంలోని ఇందిరాగాంధీ కూడలి వద్ద కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు బానోతు రవీందర్ ఆధ్వర్యంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని బానోతు రవీందర్ విజ్ఞప్తి చేశారు. సేవాలాల్ మహారాజ్ చరిత్రను పాఠ్య పుస్తకాలలో ప్రచురించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి రేగొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇప్పకాయల నర్సయ్య, జిల్లా market committee chairman Gutoju Krishnaiah, Regonda PSCS chairman Nadapalli Vijjanrao, Ponnam Ravi, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286 దిన జయంతి ఉత్సవాల సందర్భంగా వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు. సంత్ సేవాలాల్ 286 జయంతి సందర్భంగా వారి అడుగుజాడల్లో బంజారా ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ గారి అడుగుజాడల్లో బంజారులు నడవాలని కోరుకుంటున్నాం.